మోదీ ఆశీస్సులతో ఎంపీగా భువనగిరికి 9,000 కోట్ల నిధులు తెచ్చామన్నారు భువనగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్. భువనగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ఇవాళ బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా భువనగిరిలో నిర్వహించిన భారీ ర్యాలీలో విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, బీజేపీ రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్, తెలంగాణ బీజేపీ శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డితో పాటు పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు. బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ ర్యాలీతో భువనగిరి పట్టణం కాషాయమయంగా మారింది. ఇక ఎవరి హయాంలో భువనగిరి అభివృద్ధి చెందిందో చర్చకు సిద్ధమా అని కాంగ్రెస్ నేతలకు సవాల్ విసిరారు బూర నర్సయ్య గౌడ్. తనను అడ్డుకునేందుకు కాంగ్రెస్ నేతలు గుంపులు గుంపులుగా వస్తున్నారని, తన వెనక భువనగిరి ప్రజలు, మోదీ ఉన్నారన్న సంగతి గుర్తుంచుకోవాలని అన్నారు.
మొన్న రేవంత్ రెడ్డి గారు తన కౌరవ సైన్యాన్ని ఇదే గడ్డ దగ్గర మీద వచ్చి మాట్లాడాడు. ఎవరున్నారు దాని మీద? రేవంత్ రెడ్డి గారు,
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, అనిల్ కుమార్ రెడ్డి గారు, ఇంకా మొత్తం బలగాన్ని అంతా తీసుకొని వచ్చారు. కానీ ఇక్కడ ఉన్నది పాండవ సైన్యం. ఇంతమంది బూర నర్సయ్యని ఎదిరించడానికి, అడ్డుకొట్టడానికి ఇంతమంది ఉన్నారు, వచ్చారు. ఒక్కరు వాళ్ళు గుర్తించలే. వాళ్ళు అనుకున్నారు మా దగ్గర బలం ఉంది, మా దగ్గర ధనం ఉంది, మా దగ్గర అధికారం ఉంది. కానీ బూర నర్సయ్య గారి దగ్గర వెనుక మోడీ ఉన్నారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక్కసారి ఎంపీ నేను, ఓన్లీ వన్ టైం ఎంపీ. నా వెనుక గాడ్ ఫాదర్ లేడు. భువనగిరికి 9,000 కోట్ల రూపాయలు తెచ్చాను మా మోడీ గారి ఆశీస్సులతో. ఎయిమ్స్ తెచ్చాను 1,400 కోట్ల, కేంద్రీయ విద్యాలయం తెచ్చాను, పాస్పోర్ట్ కేంద్రం తెచ్చాను, ఎంఎంటీఏ తెచ్చాను, 524 కిలోమీటర్ల జాతీయ రహదారులు తెచ్చాను, ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చాను, కొంగర్ కలాన్లో ఫాక్స్కాన్ కంపెనీ తెచ్చాను, కుల వృత్తుల.